నేను మీ గాంధీ మొబైల్స్ నుంచి మోహన్ గాంధీని. ఈరోజు మనం లేటెస్ట్గా మన స్టోర్ నందు గోద్రేజ్, హయ్యర్, ఎల్జీ, శాంసంగ్ ఫ్రిడ్జ్ల గురించి ఈరోజు మీ ముందుకు వచ్చానన్నమాట. ఈరోజు మన స్టోర్ నందు సింగిల్ డోర్ ఫ్రిడ్జ్ అయితే ఎల్జీ కంపెనీ నుంచి మనం ఒకసారి చూద్దాం రండి. ఎల్జీ బీపీఎల్ వస్తుంది, అలాగే టూ ట్వంటీ ఫోర్ లీటర్స్ వస్తుంది, టూ టెన్ లీటర్స్ వస్తుంది, టూ ఎయిటీ ఫైవ్ లీటర్స్ నుంచి సింగిల్ డోర్ వరకు వస్తాయన్నమాట. ఇందులో మన దగ్గర బీపీఎల్ కంపెనీ ఉంది, ఎల్జీ కంపెనీ ఉంది, గోద్రేజ్ కంపెనీ ఉంది. ప్రతి ఒక్క కంపెనీ కూడా మన సింగిల్ డోర్ అనేది స్టార్టింగ్ ఉన్నాయి. మన దగ్గర పద్నాలుగు వేల రూపాయల నుంచి సింగిల్ డోర్ అనేది స్టార్టింగ్ ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే మన దగ్గర బీపీఎల్ ఫ్రిడ్జ్ కూడా టూ స్టార్ రేటింగ్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. మనకి ఇవి కేవలం పద్నాలుగు వేల రూపాయల నుంచే మనకి అందుబాటులో ఉన్నాయన్నమాట. ఫైవ్ స్టార్ రేటింగ్ కూడా ఉన్నాయి. ఈ ఫైవ్ స్టార్ రేటింగ్లో కూడా మనకి గ్లాస్ మోడల్స్ ఉన్నాయి, వితౌట్ గ్లాస్ మోడల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఫ్లవర్ డిజైన్తో వచ్చి గ్లాస్ మోడల్స్ అనేది లేటెస్ట్గా వచ్చాయన్నమాట. అలాగే మన దగ్గర శాంసంగ్లో కూడా five star rating, four star rating ప్రతి ఒక్కటి కూడా లేటెస్ట్ మోడల్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయన్నమాట. అలాగే మనం చూసుకున్నట్లయితే ఫ్రిడ్జ్లు ప్రతి ఒక్క చోట దొరుకుతాయి, కానీ ఫ్రిడ్జ్లతో పాటు కూడా సర్వీసింగ్ కూడా చాలా ముఖ్యం. మన గాంధీ మొబైల్స్లో ఖచ్చితమైన నమ్మకమైన సర్వీస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి ఫ్రిడ్జ్కి కూడా ఒక సంవత్సరం కంపెనీ వారంటీ ఉంటుంది. అలాగే పది సంవత్సరాల రూపాయ పది సంవత్సరాలు మనకి మోటార్ వారంటీ ఉంటుంది. ఖచ్చితమైన సర్వీస్తో మన దగ్గర లభించును. అంతేకాకుండా ప్రతి ఫ్రిడ్జ్ కూడా మన దగ్గర కొనేటువంటి ప్రతి ఫ్రిడ్జ్ కూడా సెల్లో కంపెనీది six water bottle set free ఇస్తాం. దాంతో పాటుగా ఫ్రిడ్జ్ కవర్ ఫ్రిడ్జ్ కవర్ కూడా ఫ్రీగా ఇస్తున్నాం. అలాగే దాంతో పాటుగా ఫ్రిడ్జ్ స్టాండ్ కూడా ఫ్రీగా ఇస్తున్నాం. దానితో పాటుగా ఐరన్ క్యాస్ట్ దోశ పెనం. ఇప్పుడు మనం ఇంతకుముందు కూడా గతంలో నాన్ స్టిక్ ప్యాన్స్ వాడేవాళ్ళం అనమాట. దానివల్ల అక్కడ ఉన్న నాన్ స్టిక్ కోటింగ్ పోయి చాలామంది క్యాన్సర్ కారకాలుగా ఇబ్బంది పడుతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన దగ్గర కొనేటువంటి ప్రతి ఫ్రిడ్జ్కి కూడా క్యాస్ట్ ఐరన్ దోశ పెనం అనేది మేము ఫ్రీగా ఇస్తున్నాం. దీని ఎంఆర్పి ధర వచ్చి రెండు వేల నూట తొంభై ఐదు రూపాయలు ఉంటుంది. అలాంటిది మనం ప్రతి ఫ్రిడ్జ్కి, అంటే మన దగ్గర కొనేటువంటి ప్రతి ఫ్రిడ్జ్ కూడా ఈ దోశ ఐరన్ ప్యాన్ తవా అనేది మేము ఫ్రీగా ఇస్తున్నాం అనమాట. ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కదిరి ప్రాంత ప్రజలను కోరుకుంటున్నాను. ఈ ఆఫర్ మనకి సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు, అంటే దసరా దీపావళి సందర్భంగా ఉన్నటువంటి ఈ ఫెస్టివల్ ఆఫర్ కింద మేము ఇవి ఇవ్వగలుగుతున్నాం. ఈ ఆఫర్ని కదిరి ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే అలాగే మన వద్ద బజాజ్ ఫైనాన్స్, టీవీఎస్ ఫైనాన్స్లో కూడా మనం ఫ్రిడ్జ్లు అనేవి తీసుకోవచ్చు. జీరో డౌన్ పేమెంట్, కేవలం ఒక్క రూపాయి కూడా కట్టకోకుండా మీకు నచ్చినటువంటి ఫ్రిడ్జ్ను మీరు ఇంటికి తీసుకొని వెళ్ళొచ్చు అన్నమాట. అలాంటి మరెన్నో ఆఫర్స్ గురించి తెలుసుకోవడానికి కదిరినందు బైపాస్ రోడ్ వేణుమండి పక్కన మా గాంధీ మొబైల్స్ డిజిటల్స్ని సంప్రదించండి. మరిన్ని ఆఫర్ల కోసం మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరుతున్నాం. నా ఒక్క mobile number nine three nine double six nine six triple five. మీరు ఏదన్నటువంటి ఆఫర్స్ గురించి కానీ, బజాజ్ సంబంధించిన స్కీమ్స్ గురించి కానీ తెలుసుకోవాలంటే ఈ నెంబర్ కాల్ చేయండి. Thank you so much.